ఇది ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళాలి, ముఖ్యమంత్రి అయితేనే దీనికి సరిగ్గా చర్య తీసుకోగలుగుతాడు.
ఇల్లు సొంత ఇల్లు వస్తుంది అనుకొని ఆశతో మా కిరాయి తప్పింది. ఆ కిరాయి పైసలు మిగిలితే మా భవిష్యత్తు కోసం మా కొంత సేవింగ్ చేసుకుందాం అనుకునే లోపు.
Hello viewers, welcome to Politikos. ఏదైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మగూడ మున్సిపాలిటీ అహ్మదగూడ ఏదైతే ఉందో అహ్మదగూడ నుంచి వచ్చినటువంటి వాసి ఇక్కడ ఎవరైతే Prajavani కి రావడం జరిగింది ప్రజలు, సో వారు వారికి ఇచ్చినటువంటి టూ బిహెచ్కే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో సో దాంట్లో వచ్చినటువంటి కొన్ని సమస్యలు ఏదైతే ఆర్డబ్ల్యూఏ ద్వారా వారికి వచ్చినటువంటి సమస్యలు ఏంటి, సో వారు అధికారులను కలిసిన తర్వాత వారికి వచ్చిన సమాధానం ఏంటో కూడా అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, మేము అహ్మద్గూడ డబల్ బెడ్రూమ్ నుంచి వెళ్ళి లబ్ధిదారులము. ఈరోజు సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర ములాఖాత్ కోసం అనేసి మేము ఇక్కడ రావడం జరిగింది. మా యొక్క సమస్య ముఖ్యంగా ఏంటిది అని అంటే, పేద ప్రజల పైన ప్రతి నెల మూడు వేల నుంచి వెళ్ళి ఐదు వేల రూపాయల వరకు భారం పడే విధంగా ఒక లా మా పైన ఇంపోజ్ చేయాలనేసి ప్రభుత్వ అధికారులు భావించారు. దానికి సంబంధించి మేము నిన్ననే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. మా కలెక్టర్ గారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారైన రాధికా గుప్తా గారు, మా చేతిలో ఏం లేదండి, ఇది ఖచ్చితంగా మీరు పే చేయాల్సిందే, ఈ బాధ్యతలన్నీ కూడా మీరు మోయాల్సిందే అని చెప్పడం జరిగింది మాకు. సో మేము నిన్న పేపర్లో అన్నీ కూడా మేము ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఇది ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళాలి, ముఖ్యమంత్రి అయితేనే దీనికి సరిగ్గా చర్య తీసుకోగలుగుతాడు అని చెప్పేసి ఈరోజు మంగళవారం రోజు Prajavani కార్యక్రమం మనకు బేగంపేటలో ఏదైతే జరుగుతుందో ఇక్కడ మేమందరం బాధితులమందరం కూడా ఇక్కడికి వచ్చాము. అయ్యా, మేము పేద ప్రజలము, కూటికి గతి లేని వాళ్లకు ఇక్కడ మనకు ఇండ్లు ఇచ్చారు. మరి ముఖ్యంగా ప్రభుత్వానికి పేదలకు ఎందుకోసం ఇల్లు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది అని అంటే, కాస్తైనా పేద ప్రజలను కొద్దిగా వాళ్ళ ఆరోగ్యరీత్యా కావచ్చు, వాళ్ళ ఫుడ్ విషయంలో కావచ్చు, కొంచెం వాళ్ళు పైకి ఎదగడానికి అనేసి అది ఇస్తూ ఉంటారు. అయితే ఎక్కడో మారుమూల ప్రాంతాలలో బతికి కిరాయిలు కట్టుకుంటా జీవితం సాగిస్తున్న వ్యక్తులకు ఈ డబల్ బెడ్రూమ్ ఇవ్వడం వల్ల వాళ్ళకు ఒక రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు కిరాయి కట్టే భారం తగ్గుతుంది. తద్వారా ఈయనకు రెండు మూడు పైసలు వెనకకు పడతాయి. రేపు ఆరోగ్యరీత్యా కావచ్చు, విద్యారీత్యా కావచ్చు, ఇంకేదన్నా ఖర్చులు ఉన్నా కానీ ఈయన జమ చేసుకున్న పైసలతోటి కట్టొచ్చు కదా అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు అనేటిది ఇండ్లు కట్టివ్వడం జరుగుతూ ఉంటుంది. మరి వాస్తవానికి ఇప్పుడు జరుగుతుంది ఏంది అని అంటే, పేద ప్రజలకు ఇండ్లు ఇచ్చేసి ప్రతి నెల కూడా వీళ్ళ దగ్గర ఈ రెండు మూడు వేల పైన మెయింటెనెన్స్ రూపంలో తీద్దామనే ఒక లా మా పైన ఇంపోజ్ చేయడానికి అధికారులు నిర్ణయించారు. దాన్నే మేము ఇప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. ఈ అధికారుల దృష్టికి తీసుకెళ్ళేసి ఈ లా పేపర్స్ను కూడా నేను ఒకసారి మీకు చూపిస్తానండి. ఇందులో ఉందా పేపర్? ఇది మొత్తానికైతే మేము ఈ కంప్లైంట్ అనేది ఇక్కడ ఇవ్వడం ఇవ్వడం జరిగింది.
ఇది తెలుగులో ట్రాన్స్లేట్ అయింది. ఇందులో పాయింట్స్లో ప్రతి ఒక్కటి రాసి ఉంది. మంచినీళ్లకు బిల్లు కట్టాలి, భూగర్భ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే బయట రోడ్డు పైన ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మేమే మెయింటైన్ చేసుకోవాలి, రోడ్డు పైన స్వీపింగ్ మేమే చూసుకోవాలి, పార్క్ మెయింటెనెన్స్ మేమే చూసుకోవాలి, విద్యుత్ దీపాలు ఏవైతే బయట ఉన్న కరెంట్ పోల్స్ ఉంటాయో వాటికి ఏవైతే లైట్స్ ఉంటాయో వాటి కరెంటు బిల్లు మేమే కట్టాలి, ఎస్టీపీ ఖర్చు మేమే భరించాలి. ఇన్ని రకాలైన అన్ని బయట ఉన్న వాటిని మా పైన ఇంపోజ్ చేసేసరికి మేము ఒక నలభై ఒక్క బ్లాక్లకు సంబంధించి మాకు అక్కడ నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఇండ్లు కట్టించారు. అంటే నలభై ఒక్క బ్లాక్లల్లో ఇంతమందికి వీటిని అన్నిటిని చరి సమానంగా డివైడ్ చేసి మేము ఒక చిన్న క్యాల్కులేషన్ చేస్తే మాకు మూడు వేల నుంచి వెళ్ళి ఐదు వేల వరకు ప్రతి నెల కూడా కట్టాల్సిన బాధ్యత ఏర్పడుతుంది. అయితే మా విన్నపం ఏంటిది అని అంటే, ఇక్కడ భర్త లేని మహిళలు ఉన్నారు, అడుక్క తినే వాళ్ళు ఉన్నారు, హ్యాండిక్యాప్ పబ్లిక్ ఉన్నారు, అండ్ ముసలోళ్ళు ఉన్నారు, పేపర్లు ఏరుకొని బతికి జీవనం సాగిస్తున్న వ్యక్తులకు కూడా డబుల్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఎక్కడి నుంచి వెళ్ళి కట్టగలుగుతారు? సో ఇదే ప్రశ్నను మేము ఇప్పుడు ఉన్నతాధికారులకు మేము ఇవ్వడ వేయడం జరిగింది. దానికి వాళ్ళు స్పందించి దీనిపైన మేము పుర పునరాలోచన చేసి డెఫినెట్లీ ఈ ఆర్డబ్ల్యూఏను రద్దు చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామనేసి చెప్పడం జరిగింది. మాకున్న అనుమానం ఏంటిది అని అంటే, ప్రభుత్వాలు ఇందిరా గృహకల్ప కట్ట కట్టించారు, రాజీవ్ గృహకల్ప కట్టించారు, వాబే గృహకల్ప కూడా కట్టించారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు వాళ్ళు కట్టించారు. ఈ డబుల్ బెడ్రూమ్లు ఏవైతే కట్టించారో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టించారు. మరి ఈ కేసీఆర్ ద్వారా ఈ ఇండ్లు వచ్చినాయి కదా అనేసి ఏదన్నా కక్షపూరిత సాధింపు మా పైన రుద్దుతున్నారా అనే అనుమానము మాకైతే ఉంది. సో దయచేసి రేవంత్ రెడ్డి గారు దయచేసి దీనిపైన పునః పునరాలోచన చేయండి. ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా పేద ప్రజలు, వీళ్ళపైన దయచేసి ఇలాంటి లాస్ను ఇంపోజ్ చేయకండి. మరి ముఖ్యంగా ఆర్డబ్ల్యూను మాత్రం సచ్చినా కూడా ఈ డబల్ బెడ్రూమ్లకు ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదనేసి మీరు ఒక చర్య తీసుకోండి. ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు నరసింహరావు. మరి ఈరోజు మంగళవారం రోజు ఇక్కడ బేగంపేటలోని సీఎం క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి ఏర్పాటు చేయబడినటువంటి Prajavani కార్యక్రమానికి మేము అహ్మద్గూడ డబుల్ బెడ్రూమ్ నుంచి మా సమస్యలు తెలియజేయడం కోసం వచ్చాము. అధికారుల దృష్టికి కూడా రాతపూర్వకంగా కూడా ఈరోజు మా సమస్యలను ఇచ్చాము. మా సమస్య ఏమిటంటే అహ్మద్గూడలోని దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఇళ్ళు ఆ బ్లాక్లో నలభై ఒక్క బ్లాక్ల రూపంలో గత ప్రభుత్వం మాకు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చింది. మాకు ఇక్కడ ముషీరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఏరియాల నుంచి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఇల్లు కన్స్ట్రక్షన్ ఉన్నాయి. అంత దూరమైనా పర్లేదు, మాకంటూ సొంత ఇల్లు ఉంటే చాలు, మాకు రెంట్ తగ్గుతుంది కదా అని చెప్పేసి మేము సంతోషంగా ఆ యొక్క ఇళ్ళకు రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఇదే హౌసింగ్ డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ నుంచి మాకు ఆర్డబ్ల్యూఏ చేసుకోమని చెప్పేసి ఏదో ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. ఈ ఆర్డర్స్ క్లియర్గా ఒక ప్రైవేట్ కాలనీస్ ఏ విధంగా అయితే లక్షల కోట్లు పెట్టి ఏవైతే ప్రైవేట్ కాలనీస్ కట్టుకుంటారో, విల్లాస్ ప్రాజెక్ట్ లాంటివి కట్టుకుంటారో, వాళ్ళ లాంగ్వేజ్ లాంటి కాలనీస్లలో ఇంపోజ్ చేసే రూల్స్ అన్నిటి కూడా పేద ప్రజలమైన మా మీద రుద్దే ప్రయత్నము ఈ ప్రభుత్వం చేస్తుంది. మా సమస్యలు కొన్నింటిని మేము ప్రభుత్వం దృష్టికి ఇటీవల కాలంలో మేము ధర్నా రూపంలో తీసుకెళ్ళడం జరిగింది. అవేంటంటే మాకు అక్కడ స్కూల్ సౌకర్యం లేదు, హెల్త్ సెంటర్ సౌకర్యం లేదు, అంగన్వాడీ సౌకర్యం లేదు, రేషన్ రేషన్ షాప్ సౌకర్యం లేదు, గోడలు కూడా పగుళ్ళు ఉన్నాయి, నీళ్ళలో లీకేజ్ ఉన్నాయి, బిల్డింగ్లలో టెర్ర టెర్రస్ పై నుంచి ఇళ్ళలోకి నీళ్ళు లీకేజ్ అవుతున్నాయి. ఇట్లా లిఫ్ట్ల యొక్క లిఫ్ట్లు సరిగా పనిచేయట్లేదు, సరైన నాణ్యమైన కరెంట్ వస్తలేదు లిఫ్ట్లో. సో గ్రౌండ్ వాటర్, ముఖ్యంగా గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ ఉంది. దానికి సంబంధించిన సరిగా నీటి వసతి కూడా మాకు సప్లై చేయాలని ఇవన్నిటి గురించి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇవన్నిటి మీద కలెక్టర్ మను చౌదరి గారు మాకు మా కాలనీని విజిట్ చేయడం జరిగింది. మేము ఎంతో సంతోషించాం. మా సమస్యలన్నీ కలెక్టర్ గారే మా డైరెక్ట్ మా దగ్గరకు వచ్చి మాకు హామీ ఇచ్చారు. ఈ సమస్యలన్నింటినీ కూడా మేము సాల్వ్ చేస్తామని మాకు డైరెక్ట్గా పదహారు పద్దెనిమిది అంశాలు మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎంతో సంతోషించాం. మా బతుకులు మారుతాయి, మా సౌకర్యాలను వచ్చి మేము ఎంతో సంతోషంగా ఉంటామని చెప్పేసి మేము ఆశపడ్డ నాలుగు రోజులకే మాకు పిడుగు లాంటి వార్త ఏంటి, మాకు బ్లాక్ సొసైటీలో రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు. సరే, బ్లాక్ మెయింటెనెన్స్కి మాకు పారదర్శకంగా ఉంటుంది కదా అని చెప్పి మేము ఆలోచించి దాన్ని ఒప్పుకున్నాం. దాని తర్వాత బ్లాక్ మెయింటెనెన్స్ చేసుకుంటున్నాం. దాని నుంచి నాలుగు ఐదు వందల రూపాయలతో ఈ మెయింటెనెన్స్ అయిపోతుంది. ఎందుకంటే లిఫ్ట్లు, వాటర్ లిఫ్టింగ్ ఇట్లాంటి సమస్యలు అవసరాలు ఉన్నాయి కాబట్టి, మా అవసరాలు నామమాత్రం అవసరాలు కాబట్టి నామమాత్రపు మెయింటెనెన్స్ ఆ పని జరిగిపోతుంది. కానీ వీటన్నిటి మీదకే మళ్ళీ ఆర్డబ్ల్యూఏ అని చెప్పేసి ఫామ్ చేయడానికి, colony committee, colony association form చేయడానికి ఒక ఆర్డర్స్ రిలీజ్ చేశారు. ఇది ఎంత దారుణంగా ఉన్నాయంటే దీంట్లో ఉన్న రూల్స్, ఎస్టీపీ అని చెప్పేసి ఈ మురుగునీటిని ఫిల్టర్ చేసి ఒక సిస్టమ్ని అక్కడ ఏర్పాటు చేసి దాని ఖర్చు మమ్మల్ని భరించమని చెప్తున్నారు. కాలనీ లోపల ఉన్నటువంటి స్ట్రీట్ లైట్లో కరెంటు బిల్లు వస్తుందంటే అది మీరే కట్టుకోవాలని చెప్తున్నారు. మంచినీరు మా జవహర్ నగర్ డంప్ యార్డ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న మేము హండ్రెడ్కి టూ థౌజండ్ పర్సెంట్ పొల్యూషన్ అయిన గ్రౌండ్ వాటర్లో మేము వాటర్ వాడుకోలేని పరిస్థితులలో మాకు మంచినీళ్ళు సౌకర్యం అందాల్సిన అందించాల్సిన ప్రభుత్వం మాకు ఆ మంచినీటి కూడా బిల్లు వేస్తాం, నెలకు యాభై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, అది కూడా మీరే కట్టుకోవాలని, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా దాని బరువు దాని ఖర్చు కూడా మేమే భరించాలని, ఇటువంటి దారుణమైన ఇవన్నిటి కూడా మా మీద ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. మేము ఏదైతే సమస్యలు అడిగామో ఆ సమస్యలన్నీ కూడా మమ్మల్నే బాధ్యుల్ని చేస్తూ మా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టుకొని మేమే చూసుకోవాలన్నట్టుగా ఈ ఆర్డబ్ల్యూని ఏర్పాటు చేయాలని ఈ యొక్క ప్రభుత్వం ఆలోచిస్తున్నది. ఇది ఒక అమానుషమైన చర్య. పేద ప్రజలము, బీపీఎల్ ఫ్యామిలీస్, మేము ఇల్లు సొంత బతకడానికి సొంత ఇల్లు లేని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన స్కీము డబుల్ బెడ్రూమ్ స్కీము, ఇల్లు సొంత ఇల్లు వస్తుంది అనుకొని ఆశతో మేము అప్లికేషన్ పెట్టుకున్నాము. మా అదృష్టము, మా ఈ ఒక ఇల్లులు వచ్చినాయి, మా కిరాయి తప్పింది. ఆ కిరాయి పైసలు మిగిలితే మా భవిష్యత్తు కోసం మా కొంత సేవింగ్ చేసుకుందాం అనుకునే లోపు ఈ ఆర్డబ్ల్యూ పేరు మీద అందే కిరాయి పైసలు మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు మా మీద భారం వేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వం ఇలాంటి ఆర్డబ్ల్యూ చట్టాన్ని తీసుకొచ్చిందని చెప్పేసి మేము గుర్తించి వీటిని మా మీద కాకుండా మేము బాధ్యత గల పౌరులుగా ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ మీద హౌస్ ట్యాక్సులు కూడా కడుతున్నామండి. ఇంత ప్రజాప్రజలమైనా మా బరువు మించిందైనా కూడా మేము రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి బాధ్యత గల పౌరులుగా మేము ట్యాక్స్ కడుతున్నాము. దాదాపు సంవత్సరానికి అరవై నుంచి డెబ్బై లక్షల రూపాయలు కేవలం మా డబుల్ బెడ్రూమ్ కాలనీ అహ్మద్గూడ నుంచి స్థానిక దమ్మాయిగూడ మున్సిపాలిటీకి వెళ్తుంది ట్యాక్స్. ఇన్ని లక్షల రూపాయలు కట్టినాక కూడా గవర్నమెంట్ మున్సిపాలిటీ అందించాల్సిన పారిశుద్ధ్యము, మంచినీరు, డ్రైనేజు ఇట్లాంటి అన్నీ కూడా, స్ట్రీట్ లైట్ లాంటివన్నీ కూడా మా మీద రుద్దుతామన్నాక మేము ప్రభుత్వానికి ఇచ్చిన గౌరవానికి మా మీద మీరు చూపించే కనికరం ఇదేనా? ఇది మరి కక్ష, మా సమస్యలు చెప్పుకున్నందుకు మా మీద కక్ష సాధింపు చర్యనా అనేది మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క ఆర్డిబి ఆర్డబ్ల్యూఏ ఏదైతే ఇంపోజ్ చేయాలని చూస్తున్నారో మా పేద ప్రజల మీద, ఇది అన్ని డబుల్ బెడ్రూమ్ కాలనీకి వర్తించే విధంగా ఉంది. కాబట్టి కేవలం అహ్మద్గూడనే కాదు, అన్ని డబుల్ బెడ్రూమ్ కాలనీలు ప్రభుత్వం నిర్మించిన కాలనీల మీద ఈ బరువు పడబోతుంది. కాబట్టి దయచేసి ఇటువంటి యొక్క అమానుషమైన చర్య అయినటువంటి ఆర్డబ్ల్యూఏని వెంటనే మీరు వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా మా మీద ఎలాంటి బరువు పడకుండా ప్రభుత్వం, మున్సిపాలిటీ వాళ్ళే మా యొక్క పారిశుద్ధ్యం కానీ, మంచినీటి సమస్య కానీ, ఇవన్నీ స్ట్రీట్ లైట్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అందరి తరఫున కూడా అంది యొక్క ప్రభుత్వ సంబంధిత అధికారులందరికీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నామండి. మా సమస్యల్ని మా మీద సమస్యలుగా కాకుండా మా అభివృద్ధికి, మా డెవలప్మెంట్కి మీరు సహకరించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
సో చూశారు కదా, ఎవరైతే మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయో వారికి డబుల్ బెడ్రూమ్ రావడం ద్వారా వారు ఆనందంగా ఉన్నటువంటి కొన్ని రోజుల లోపలనే ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూ అనే ఒక చట్టం ద్వారా మళ్ళీ వారి జీవితాల్లో చీకటి నింపాలని ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. సో అలాంటి సమస్యలు ఏం లేవనెత్తనీయకుండా ఆ ఏదైతే ఇప్పుడు ప్రైవేట్ కాలనీస్ అంటే వారి దగ్గర అధిక మొత్తంలో డబ్బు ఉంటుంది కాబట్టి వారు ఆ స్థాయిలో మెయింటైన్ చేసుకోగలుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రజలు, ఒంటరి మహిళలు, వృద్ధులు ఉంటున్నారు కాబట్టి అట్లాంటి వారి కోసం ప్రభుత్వమే కొంతమేరకు వారికి సహాయం చేసే విధంగా ఆ కాలనీ మెయింటెనెన్స్కి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాటర్కి సంబంధించినటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మురి కాలువలు తీపించే పరిస్థితి కావచ్చు, అక్కడ రోడ్లు ఊడ్చే పరిస్థితి కావచ్చు, ఏదన్నా ఆ పనులు ఏవైతే ఉన్నాయో జిహెచ్ఎంసీ ద్వారా అయ్యే పనులన్నింటినీ కూడా గవర్నమెంట్ తరఫున వారే ఇనిషియేటివ్ తీసుకోవాలి. ఏవైతే కరెంటు బిల్లులు కావచ్చు, మిగతా ఏమన్నా ఉంటే వారికి వారు చేయగలిగినంత మాత్రమే చేయించుకోవాలి. కానీ ఉన్నట్టు మొత్తం కూడా వారిని కట్టమంటే దాదాపు మరి ఏదైతే బయట ఉన్నా కూడా ఐదు వేలు ఆరు వేలు కిరాయి ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఐదే ఐదు వేలు ఆరు వేలు కిరాయి కట్టాల్సి వస్తుంది కాబట్టి వారికి ఇల్లు వచ్చిన సంతోషం కూడా లేకుండా పోతుంది. ప్రభుత్వాలకి వారి కృతజ్ఞత చెప్పలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీలు ఎవరైతే వీరికి ఆర్డబ్ల్యూఏ దీన్ని చుట్టాలని చూస్తూ ఉన్నారో ఈ కాలనీలకు ఎవరైతే దాదాపు నలభై నాలుగు బిల్డింగ్లు బ్లాక్లు ఉన్నటువంటి ఆ నలభై ఒకటి నలభై నాలుగు ఉన్నటువంటి బ్లాక్లు అన్నింటినీ కూడా ఈ ఈ లాని ఆర్డబ్ల్యూఏ లాని ఎవరైతే అడ్డగట్టాలని చూస్తున్నారో వారు ఈ ఏదైతే ఈ ఆర్డబ్ల్యూఏ లాని మళ్ళీ విరమించుకోవాలి, ప్రజలపైన భారం మోపొద్దు. మధ్యతరగతి కుటుంబాలకు ఏదో ఆ కిరాయి డబ్బులతో ఐదు వేలు మిగిలితే వాళ్ళ పిల్లల చదువులకు వాళ్ళ కుటుంబాలకు వాడుకుందాం అనుకునే లోపే మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వారిని బాధ కలిగించ కలిగిస్తూ ఉంది. అదేవిధంగా వారి కుటుంబాలన్నీ కూడా ఇదే పని పెట్టుకుని ఇటు Prajavani కి అటు కలెక్టరేట్లకు తిరుగుతూ ఉన్నారు. వారు సమయం కూడా వృధా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇటు ఏదైతే ఈ ఆర్డబ్ల్యూఏ చట్టం మీద ఉందో ఈ ఆర్డబ్ల్యూఏ చట్టం మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని Politikos media ద్వారా కోరుతాను. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.